Hi friends, welcome to Durga's Corner Telugu. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇత్తడి దీపారాధన కుందులండి. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి తీసుకున్నానండి. మనము 2000 పెట్టి సిల్వర్ ఐటెం కొనాలనుకున్నా అది చాలా కాస్ట్ ఉంటుంది కదండి సిల్వరు. మనం తీసుకున్న ఐటెం కూడా చిన్న సైజుగా ఉంటుంది, అది పలసగా ఉండి వంగిపోతుందండి. అలా ఎక్కువ రేటు పెట్టి మనం ఎండి తీసుకున్నా కానీ కనపడదు కదా. ఇలా మనం తక్కువ కాస్ట్లో ఇలా దీపారాధన కుందులు ఇస్తే చూస్తానికి చాలా అందంగా ఉన్నాయి కదండి. చూస్తున్నారు కదా, ఈ దీపారాధన సైజు కూడా మీకు ఎంత ఉందో చెప్తానండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, శ్రావణ మాసంలో ఎవరైనా కొత్త దీపారాధన కుందు కొనుక్కోవాలంటే పెద్ద సైజు ఎక్కువ కాస్ట్ అనుకుంటారండి. ఇది ఎక్కువ కాస్ట్ కదండి, చాలా తక్కువ కాస్టేను. ఇక్కడ చూస్తున్నారు కదా, దీపారాధన కుందు సైజు ఈ స్కేల్ కంటే కొంచెం తక్కువగా ఉందండి. ఇది చాలా వెయిట్గా ఉంది. చూస్తున్నారు కదా, కింద డిజైన్ వచ్చింది, పైన నెమలి పింఛం వచ్చింది. వెయిట్ చాలా ఎక్కువగా ఉందండి. దీనికంటే వెయిట్ తక్కువ కూడా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. 550, 850, 950 అలా కూడా ఉన్నాయండి. ఇక్కడ దీపారాధన కుందులు నిలబెట్టి చూపిస్తున్నాను చూడండి. నెమలి పింఛం కానీ కింద డిజైన్ కానీ చాలా బాగా ఇచ్చారండి. లోపల ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మనం దీపారాధన చేసినప్పుడు ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, దీని రేటు 1450 రూపీస్ అండి. ఏరే షాప్లో 500 ఎగస్ట్రా చెప్పారు. నేను వన్ టౌన్లో ఓషో షాప్లో తీసుకున్నానండి. నేను 2000 పెట్టి తీసుకుందాం అనుకున్నానండి. నేను అనుకున్న బడ్జెట్ కంటే తక్కువలోనే ఇలా దీపారాధన కుందులు వచ్చాయండి. మీకు ఎవరికైనా ఉపయోగపడిద్దని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.